మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొరముల గ్రామ శాఖ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కేంద్ర ప్రభుత్వం మన మోడీ ప్రభుత్వం మహిళలకు ఇస్తున్నటువంటి ఉచిత పథకాల మీద అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి, అలాగే state co convener Sujatha, state convener leader Lakshmi, Basavaraj Goud, Jagadish Goud, Janakiram Goud, Venkatesh Goud, Gopi, Hari, Satyanarayana, Narender, Shiva, Mahesh Goud, Pavan, Vikas, Shiva, Sampath, Dhanush, Raju, Paramesh, Chintu తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంటే కానీ ఈరోజు ఆడవాళ్ళు మరి వాళ్ళ యొక్క ఆత్మాభిమానం ఏదైతే ఉందో, వాళ్ళ యొక్క రక్షణ ఏదైతే ఉందో, వాళ్ళ యొక్క బాధ్యత ఏదైతే ఉందో, ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా ఆలోచన చేసి ఇంటింటికి కూడా శౌచాలయం, లెట్రిన్లకు, బాత్రూమ్లు కట్టుకోవడం కోసం ప్రతి ఇంటికి కూడా కంపల్సరీ ఉండాలని. లేకపోతే మనం చూసినట్టయితే ఇంతకుముందు పాతకాలంలో చెంబులు పట్టుకొని ఊరు బయటికి పొద్దున్న సాయంత్రం మరి క్యూలు కట్టేటువంటి పరిస్థితి నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత 70 సంవత్సరాల తర్వాత కానీ ఈరోజు మనం బయటికి వెళ్ళకూడదు ఆడవాళ్ళు అనేటువంటి చాలా ఉన్నాయి. అలాంటి పథకాలు, సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా అంటే ఆత్మాభిమానానికి సంబంధించి, ఆడవాళ్ళ గౌరవానికి సంబంధించి, ఆడవాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు ఏం పెట్టిండ్రు, మన దగ్గర ఎన్ని వచ్చినాయి, మనం ఎంత అనుభవిస్తున్నాం అనేటువంటి విషయం మనం వివరంగా చెప్పుకుందాం. కానీ ముఖ్యంగా ఇక్కడికి మీరు వచ్చినటువంటి ఉద్దేశం, మీకు తెలియజేసిన ఉద్దేశం అంటే ఏదున్నా, ఏమున్నా, ఎన్నున్నా సొమ్ములు లేకుంటే ఏ పని కాదు. ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగం కావాలి. ఉద్యోగం లేకుంటే సొంతంగా వాళ్ళు స్వయం ఉపాధిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలగాలి. మరి
అందరూ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి అందరు, ప్రతి ఒక్కరికి. అమ్మా, ఈ ప్రోగ్రామ్ అంతా మీకోసమే, మీరు స్వయంగా ఎదగాలని చెప్పి మన మోడీ గారు తెచ్చిన కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. మీరు ప్రతి ఒక్కరు తర్వాత ఏ సందేహాలు ఉన్నా సరే కానీ మా పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి మమ్మల్ని కలవచ్చు. ఇప్పుడు టైం లేట్ అయింది కాబట్టి వర్షం పడుతుంది, అన్నగారు కూడా మాట్లాడాలి, చాలా లేట్ అయింది. అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
బీజేపీ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు జగదీష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం నిజంగా నియోజకవర్గంలో ఎవరు ఏర్పాటు చేయలేదు. నేను అభినందనలు తెలియజేస్తున్నా జగదీష్కి.
ఈ కార్యక్రమానికి నాతో పాటు కార్యక్రమం పాల్పంచుకుంటున్న లక్ష్మీప్రసాద్ గారికి, సుజాత గారికి, షకీల్ గారికి, బసవరాజ్ గౌడ్ గారికి, అన్న సత్యనారాయణ అన్నగారికి, మా అక్క చెల్లెలకు, మా మన్యమన్నకి, ముఖ్యంగా ఈ కార్యక్రమం పాల్పంచుకుంటున్న పెద్దలందరికీ, ముఖ్యంగా మా అక్క చెల్లెలందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క నమస్కారములు. ఈ స్కీమ్స్ మీద పూర్తి అవగాహనతో షకీల్ గారు మాట్లాడుతుంటే నేను ఆయన మాటలే వింటా ఉన్నాను. చాలా అద్భుతంగా వివరించిండు. అయితే ప్రతి ఒక్కరూ ఇట్లా సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు వినడము, దాన్ని అప్లై చేసుకోకపోవడం అయితే దురదృష్టకరం. ఎందుకంటే చాలా మీటింగ్లో చెప్తా ఉంటాం, ఎవరు కూడా నాకెందుకులే, వాళ్ళు వస్తారులే, లేకపోతే అధికారులు సరిగా స్పందిస్తలేరు, నాయకులు స్పందిస్తలేరు అనే ధోరణితో ఎవరు అప్లై చేసుకోకపోవడం దురదృష్టం. ఎందుకంటే ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక ఛాయ్ అమ్ముకున్న వ్యక్తి ఈరోజు ప్రధానమంత్రి అయిండు. ఆయన ఉద్దేశం ఏంటంటే ప్రతి స్కీమ్ని కింది స్థాయి వరకు తీసుకుపోవాలి, పేద ప్రజలకు.
చైనాలో గుట్టలు గుట్టలు పడేశారు. సో అవన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఈసారి మాత్రం గుర్తుపెట్టుకొని మోడీ గారికి ఓటేసి భారీ మెజార్టీతో మళ్ళీ మూడోసారి గెలిపించినందుకు మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాకపోతే మీకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఏది మంచి ఏది చెడు, మనకి ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరైతే మన దగ్గరికి వచ్చి మనం అడిగింది చేసి పెడతారు. మోడీ గారు మన దగ్గరికి రాలేరు కనుక ఆయన రూపంగా ఇప్పుడు అన్న పడవలో చెప్పినట్టుగా మీకు ఆ పడవ కథనే మీరు ఆధారంగా తీసుకోవచ్చు. మేమందరము మోడీ గారి ప్రతినిధులుగా మీ దగ్గరకు వచ్చాము. మీకు ఎప్పుడు ఏం కావాలన్నా మహేష్ జీ ఉన్నారు, వెంకట్ ఉన్నాడు, సత్యనారాయణ అన్నగారు ఉన్నారు, మన్యం గారు పక్కన ఉన్నారు. ఈ అన్నయ్య అయితే ఎప్పుడు ఇక్కడే ఉన్నారు. ఏనుగు సుదర్శన్ అన్న చాలా ఎక్కువగా ఇటు సైడే తిరుగుతున్నారు. సో నెక్స్ట్ టైం అన్నయ్యని ఎమ్మెల్యేగా గెలిపించుకుందాము. మీరందరూ ఖచ్చితంగా ఫస్ట్ బ్యాంక్ అకౌంట్ ఎవరెవరికి లేదో తప్పనిసరిగా అందరూ బ్యాంక్ అకౌంట్ తీసుకోండి, ఒకటి లోన్ కావాలంటే. ఇంకొకటి ఏంటంటే ఆధార్ కార్డ్ బ్యాక్ సైడ్ చాలా వరకు మనకి ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది. ఎందుకంటే మనది ఉమ్మడి ఆంధ్ర.
ఆయన ఏం చెప్తున్నారంటే, మీ ఎమ్మెల్యే గారు, కాబోయే ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బిడ్డలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు. ఎంతమందికి ఉన్నారు చెప్పండి, చేతులు ఎత్తండి. అందరికీ ఉన్నారు ఆల్మోస్ట్ ఆల్. విత్ ఇన్ 1 మంత్లో, ఒక్క నెలలో సుకన్య సమృద్ధి యోజన ఇందాకే చెప్పారు ఒక స్కీమ్ ఉంది అని చెప్పి. ఆ స్కీమ్కి ఎలిజిబుల్ అయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలు ఇంటికి ఒకరికి కావలసినటువంటి సౌకర్యం ఏదైతే ఉందో అంతా కూడా అన్ననే చూసుకుంటాము అని చెప్పేసి అంటున్నారు.
అమౌంట్ ఏదైతే ఉందో అది అన్ననే ఫస్ట్ టైం నేను పే చేస్తాను మీ అందరి తరపున అని చెప్పేసి ఒక చిన్న వాగ్దానం మీకైతే ఇచ్చారు. సో అందరూ కూడా ఒక్కసారి మీ కరతాళ ధ్వనులతో ఆయన కృతజ్ఞతలు తెలపాలి. నెక్స్ట్ 1 మంత్లో కానీ మీ అందరికీ కూడా ఆడపిల్లలకి సుకన్య సమృద్ధి యోజన ఇందాకే చెప్పారు. ఇప్పుడు మీరు కనుక స్టార్ట్ చేస్తే మీ ఆడపిల్లలు ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 18 సంవత్సరాలు నిండిన తరువాత వాళ్ళకి చదువులకైతేనేమి, అలాగే అబ్రాడ్ వెళ్ళడానికి పై చదువులకు వెళ్ళడానికి అయితేనేమి, అలాగే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యే సందర్భంలో ఉపయోగపడుతుంది. కాబట్టి ఫస్ట్ స్టెప్గా మీ సుదర్శన్ రెడ్డి గారు మీ తరపు నుంచి ఆ అమౌంట్ తనే పే చేస్తామంటున్నారు. కాబట్టి మీ అందరూ కూడా ఇదొక శుభవార్త. నెక్స్ట్ టైం నుంచి మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇదొక ముందంజ, మీకు సపోర్ట్ ఇస్తున్నారు తను. ఇంకొకటి, రాబోయే నెక్స్ట్ 2029 ఎలక్షన్స్లో సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ముఖ్యంగా మీకు ఎలక్షన్ లేని టైంలోనే మీ దగ్గరికి వచ్చి మేము ఈ స్కీమ్ మీకు ఫ్రీగా చేసి పెడతాము, ఒకరికి కాదు ఇద్దరికి కాదు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఇంట్లో ఒక ఆడబిడ్డకి మీ సమక్షంలో చెప్తున్నారు, ఇద్దరున్నా కూడా ఇద్దరికి కూడా చేస్తామంటున్నారు. 10 ఇయర్స్ నుంచి మనకి ఆ స్కీమ్ అనేది ఎలిజిబుల్ అవుతుంది. ఇద్దరున్నా కూడా ఇద్దరికి కూడా నేను పే చేస్తాను అంటున్నారు. అంటే ఇక్కడ స్వలాభం.
ఈరోజు మన ఘట్కేసర్ మండలంలో కొర్రెముల గ్రామంలో గ్రామ బీజేపీ పార్టీ అధ్యక్షులు జగదీష్ గారి ఆధ్వర్యంలో మహిళల కోసం ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో అంటే రాష్ట్ర నాయకులు లక్ష్మీ ప్రసాద్ గారు, సుజాత గారు, షకీల్ గారు, బసవరాజ్ గౌడ్ గారు, ఇంకా స్థానిక నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్న మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం సంతోషకరమైన సమయం. ఎందుకంటే ప్రభుత్వం తరఫున ఎన్నో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పేద ప్రజల కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టినా ఇప్పటివరకు అవగాహన లేకపోవడం వల్ల ఎవరు ఈ స్కీమ్స్ వినియోగించుకోవడం లేదు. ప్రతి స్కీమ్ మీద అవగాహన కల్పించే విధంగా ఈరోజు విశ్వకర్మ యోజన అనుకోండి, సుకన్య యోజన పథకం అనుకోండి, ఉజ్వల గ్యాస్ కనెక్షన్ అనుకోండి, ఉచిత రేషన్ బియ్యం అనుకోండి, ఈరోజు కరోనా టైంలో సూర్యజీవుడు, ఇవన్నీ అంటే ఇచ్చిన పథకాలు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మహిళలందరూ కూడా ఒక ధైర్యం చెప్పే ప్రయత్నం చేసినాం. ఈ కొర్రెముల గ్రామంలో చాలా యాక్టివ్గా మహిళలందరూ ఉన్నారు. వాళ్ళ ప్రతి స్కీమ్ మీద అవగాహన కల్పించి బ్యాంకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం మేము అందరం అంటే మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నా బాధ్యత కూడా అందరం కలిసికట్టుగా ఉండి ఈ గ్రామంలో మహిళలందరినీ ఏదో ఒక స్కీమ్ సెంట్రల్ సంబంధించిన స్కీమ్లో ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ కూడా మరొకసారి మహిళా తల్లులకు అందరికీ కూడా కృతజ్ఞతలు.
ఈ 10,000 మహిళలకు అనేది మన
మా ట్రస్ట్ ఆధ్వర్యంలో సుకన్య ప్రధానమంత్రి సుకన్య యోజన పథకం కింద పుట్టిన ప్రతి బిడ్డకు, అంటే మా ఘట్కేసర్ మండలంలో ఉన్న ప్రతి బిడ్డకు 10 సంవత్సరాల ఉన్న పథకం, పోస్ట్ ఆఫీస్ పథకం, కేంద్ర ప్రభుత్వ పథకం దాదాపుగా ఒక నెలకు 1000 రూపాయలు వాళ్ళకు డిపాజిట్ చేసైతే 6 లక్షల రూపాయలు వస్తాయి. ఈ స్కీమ్ మంచి స్కీము. ఎందుకంటే మహిళలకు సంబంధించిన పెళ్లి సమయంలో కానీ, చదువుకునే సమయంలో కానీ, ఈరోజు విదేశాలకు వెళ్ళే సమయంలో కానీ పూర్తిగా ఆదుకునే పథకం కాబట్టి ఈ పథకాన్ని మేము నిరంతరం కొనసాగిస్తాం. 10,000 టార్గెట్ పెట్టుకున్నాం, త్వరలో అది కూడా రీచ్ అవుతామనే నమ్మకం మేము తెలియజేస్తాం.